బంధింపబడినప్పుడు బాధతో కుమిలావు, విడుదల కావాలంటూ విలవిలలాడావు. బంధింపబడినప్పుడు బాధతో కుమిలావు, విడుదల కావాలంటూ విలవిలలాడావు. అంతరంగమెరిగిన యేసు స్వామి నిన్ను ఆ ఆ ఆ అంతరంగమెరిగిన యేసు స్వామి నిన్ను విడుదల కలిగించి దీవెన దయచేశాడు. విడుదల కలిగించి దీవెన దయచేశాడు. చాలు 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 చాలు. ఇక ఆయన మీద ఎక్కించుకొని ఊరేగించు, అంతే నీ పని. అంతేగాని ఆయన మీద నువ్వెక్కి నువ్వు ఊరేగటానికి ట్రై చేయొద్దు, నేను ఊరేగటానికి ట్రై చేయొద్దు. అది దొంగతనం. ఎవరి మీద ఎవరెక్కాలి? దైవజనమా, యథార్థంగా చెప్పండి, ఎవరి మీద ఎవరెక్కాలి? గాడిద పిల్లల మీద మన మీద ఆయన ఎక్కాలి. అంతేగాని ఆయన మీద మనం ఎక్కి మనం మహిమ పొందాలనే ఆలోచన ఎన్నడూ రానియొద్దు. దొంగతనం అది. ఎప్పుడు నీ పని ఆయన్ని మోసుకెళ్ళటం. ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. ఆయన హెచ్చాలి, ఆయన హెచ్చాలి, ఆయన హెచ్చాలి, ఆయన హెచ్చాలి, ఆయన హెచ్చాలి. ఆయనే హెచ్చుకుంటా పోతే మరి నీకేంటి? ఆయన్ని హెచ్చించటమే నా గొప్పతనం, ఇంకంతకుమించి ఏం లేదు. ఏమంటారు? ఇప్పుడు చెప్పేసేయండి మరి, మోసపోవాలా మనం? ఇంక లేని పైకి లేచి నిలబడండి. టైం ఎంత అయిందా? రెండు అయిందా? ఒకటి? ఆహా, ఏడు నిమిషాలు ఉంది. ఇంకలేండి, ఒకటి యాభై రెండు అంట. ఆ సరే కానీ పాట ఏంది మార్చి పాడామనుకుంటున్నారా? కావాలనే పాడా. బంధింపబడిన మనల్ని విడిపించాడు, కుమిలిపోతున్న మనల్ని ఆదరించి ఓదార్చి ధైర్యపరిచి నా సేవకుడు నా సేవకురాలు అన్నాడు. అంతకు మించిన ఘనత ఏం కావాలి? ఆయన మహింపరచుకుంటా జీవించటమే మన పని. ఆయన మహిమను వెతకటమే మన జీవిత పరమావధి. దైవజనుడా, దైవజనురాలా, ఏమన్నా బిడ్డలారా, దురాశకు లోను కాకండి. అందరూ చెప్పండి, నీకంటూ ఒక టైం ఇస్తాడా ఇవ్వడా దేవుడు? విడుదల వచ్చిద్దా రాదా? ఎంతమందికి విశ్వాసం ఉందే? ఏ విధంగా వచ్చిద్ది? ఆ కృప నీకు ఎట్ట దొరికిద్ది? పెద్దగా చెప్పాలి. మోసపోకుడి అన్నాడంటే ఏ కారణం చేత మోసపోతున్నామో తెలుసుకున్నాం. అజ్ఞానం, నిర్లక్ష్యం, దురాశ. వద్దు నాన్న, దురాశ వద్దు మనకి. ఉన్నంతలో ముందు సాగిపోదాం. దేవుడిచ్చిందంత తృప్తి చెంది ముందుకు కొనసాగుదాం. నిన్ను హెచ్చించాలనుకున్న దేవుడు నీకు ఒక టైం డిసైడ్ చేసి పెట్టాడు. ఒక టైం ఉందంట, దాని పేరు తగ్గిన కాలం అట. నీకు కూడా ఇవ్వాలని కొన్ని దాచిపెట్టాడు, ఇస్తాడు. నీవు నీకు ఇవ్వటానికి దాచిపెట్టాడు ఒక టైం కోసం. ఆ టైం పేరు నిర్ణయ కాలం అట. నీకు ఇవ్వాలన్నవి దాచిపెట్టాడు, అవి ఇస్తాడు. ఏ టైములో అంటే దానికి ఒక టైం కేటాయించాడు, దాని పేరు నిర్ణయ కాలం. ఆ నిర్ణయ కాలం వచ్చినప్పుడు నువ్వు వద్దన్నా సరే నీకోసం ఆయన దాచిపెట్టినవన్నీ నీకు అందేటట్టు చేస్తాడు ఆయన. నువ్వు ఊహలో కూడా ఊహించవు, కానీ వస్తాయి నీకంతే. హల్లెలూయా, హల్లెలూయా. రెండవది, నిన్ను హెచ్చించాలనుకున్నాడు, దానికి ఒక టైం నిర్ణయించాడు, దాని పేరు తగిన కాలం. తగిన కాలం అంటే అన్ని కాలాలు నీకు తగినవి, అన్ని కాలాలు నీకు నిర్ణయించిన కాలాలు కావు. నీకు ఇవ్వాలనుకున్నవి నిర్ణయ కాలంలో దక్కుతాయి. నీకు దేవుడు ఇవ్వాలనుకున్న హెచ్చింపు తగిన కాలంలో చిక్కిద్ది. అయినా దాని వైపు చూడొద్దు. దేవుడిని ఎప్పుడు ఒకటి అడుగు, నేనెందుకు హెచ్చింపబడాలి ప్రభువా, నేనెందుకు హెచ్చింపబడాలి? నా జీవితాన్ని దర్శించి వెలిగించి నన్ను విమోచించి నాకై ప్రాణం ఇచ్చి ప్రేమించి రక్షించి నన్ను హెచ్చింపబడాలి. నా బ్రతుకు మూలంగానైనా సరే, చావు మూలంగానైనా సరే, ఏ విధంగానైనా సరే నీ నామం మహిమపరచబడాలి, నీ నామం కీర్తించబడాలి, నీ నామం నన్ను బట్టి ప్రస్తుతించబడాలి, సన్నుతించబడాలి. నీ నామాన్ని ఊరేగించుకుంటూ నా జీవితాన్ని ముగించుకోవాలి. నాకంతే చాలు. నాకే ఘనత గొప్ప నాకొద్దు. నవ్వేవాడు నవ్వినా, ఏడ్చేవాడు ఏడ్చినా అవేవి నాకు పట్టవు నాయన. నిన్ను మహిమపరచుకోవటమే నా జీవిత లక్ష్యం అనే యథార్థ హృదయంతో నువ్వు ముందుకెళ్ళావు. ఆయన చూసుకుంటాడు. హెచ్చింపు నువ్వుగా నేనుగా ఆశించొద్దు. ఒకవేళ ఆయన ఘనపరిస్తే అది ఆయన ప్రేమ, ఆయన ప్రేమ. మన మీద కూర్చున్న యేసయ్యకి ఆయన ముచ్చటేసిందనుకో, మనల్ని ఎత్తుకొని సంకన వేసుకుంటాడు. అప్పుడు యేసయ్యని చూసిన వాళ్ళు ఆయన సంకలో ఉన్న నిన్ను నన్ను కూడా చూస్తారు.
అసలు యేసయ్య నేను కోరుకున్నదే నీ ధన్యత. ఓకే. రారాజువైయుండి రథముల నడుగలేదు, సర్వాధికారి నీవు గుర్రాలు కోరలేదు. రారాజువైయుండి రథముల నడుగలేదు, సర్వాధికారి నీవు గుర్రాలు కోరలేదు. ఏ రాజు కోరని చిన్నగాడిద పిల్లను ఆ ఆ ఏ రాజు కోరని చిన్నగాడిద పిల్లను కోరుకొంటివేమయ్యా కోరిక తీర్చే స్వామి, కోరుకొంటివేమయ్యా కోరిక తీర్చే స్వామి. ఎవరు కోరని చిన్నగాడిద పిల్లను ఎన్నుకొంటివయ్యా నీవు యేసయ్యా. విడుదల చేయాలంటూ విలువను ఇవ్వాలంటూ ఎన్నుకొంటివయ్యా నీవు కరుణామయా, ఎన్నుకొంటివయ్యా నీవు కరుణామయా. ఎవరు కోరని ఆ.